Darsi పట్టణంలో 1992 నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. DVS hallmark jewellery 91.6 KDM మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell 9866391300.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని డివిఎస్ నగర్లోని జన సైనికుడు బెల్లం మణికంఠ వివాహ వేడుక సందర్భంగా శ్రీ సత్యనారాయణ స్వామి పూజా కార్యక్రమం ఈ రోజు జరుగుతుండగా, జనసేన దర్శి నియోజకవర్గ నాయకుడు, జిల్లా లీగల్ సెల్ కార్యదర్శి అడ్వకేట్ వరికూటి నాగరాజు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. నాగరాజు వెంట పలువురు స్థానిక జనసేన నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.